అయితే యాక్చువల్గా తర్వాత మాదాపూర్ పోలీసుల దగ్గర నుంచి దొరికిన సమాచారం ఏంటంటే, 2వ తారీఖున తన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అప్పుడు మేము ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా తిరిగి చూస్తే, ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజ్ అంతా వెతికి చూస్తే 2వ తారీఖు మధ్యాహ్నం 12:20 ప్రాంతంలో తన ఇంట్లో నుంచి వెళ్ళింది. బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి అక్కడ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్డు మీద ఆటో ఎక్కింది. ఆటో ఎక్కిన దాకా ఆ సీసీ ఫుటేజ్ కనిపించింది. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ కనిపించలేదు. ఎటువైపు వెళ్ళిందో కూడా తెలియనట్టుగా ఉంది. ఆ తర్వాత మాదాపూర్ పోలీసులు 2వ తారీఖు ఉదయం డెడ్ బాడీ కలెక్ట్ చేసుకోకుంటే పంజాగుట్ట పోలీసులేమో మేము అందరికీ ఇన్ఫామ్ చేశాము, మేము అన్ని పోలీస్ స్టేషన్లకు మిస్సింగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఏ పోలీస్ స్టేషన్లో దొరికినా వెంటనే వాళ్ళు మీకు అంత తెలియజేస్తారని చెప్పారు. అయితే మాదాపూర్ పోలీసులకి 3వ తారీఖు ఉదయం డెడ్ బాడీ దొరికితే వాళ్ళు ఆ సమాచారాన్ని ఆ రోజు సాయంత్రం మీడియాకి ప్రెస్లో అయితే చెప్పారు. డెడ్ బాడీని ఉస్మానియా ఆసుపత్రికి అయితే తరలించారు, కానీ పక్కనే ఉన్నటువంటి పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వటం జరగలేదు. మరి ఆ సమన్వయ లోపం అనేటువంటి దానివల్ల మేము మరలా 48 గంటల పాటు డెడ్ బాడీ కోసం వెతుక్కోవాల్సి వచ్చింది. ఒక ఫోన్ కాల్ ఎవేలో, ఒక స్నాప్ ఎవేలో ఉన్నటువంటి టెక్నాలజీ రోజుల్లో ఆ ఇన్ఫర్మేషన్ ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకొక పోలీస్ స్టేషన్కి ఒక ఫోన్ కాల్తో వెళ్ళాల్సిన ఇన్ఫర్మేషన్ 2-3 రోజుల దాకా ఆ ఇన్ఫర్మేషన్ అందకపోవటం అనేటువంటిది మాకు చాలా బాధ కలిగించింది. సరే వాళ్ళని అడిగితే మేము చేసామండి అని వీళ్ళు చెప్తారు, కానీ మీడియాకైతే వచ్చింది. మీడియాలో నేను ఇండస్ట్రీలో ఒక ప్రముఖమైన వ్యక్తిని, నేను I'm writer, director and journalist. ఇండస్ట్రీలో నేను చాలా నోటెడ్ పర్సన్. అలాంటి నా భార్యను గుర్తు తెలియని శవంగా మార్చురీలో 3 రోజుల పాటు శవం, 2 రోజుల పాటు మార్చురీలో శవం పడింది, డెడ్ బాడీ పడింది. సరే ఇది అయిపోయిన తర్వాత సరే ఆ సమన్వయ లోపాన్ని మేము దిగమింగుకొని, ఆ బాధను మేము దిగమింగుకొని 4వ తారీఖున తెలిస్తే విషయం 5వ తారీఖున ఉస్మానియా ఆసుపత్రి నుంచి డెడ్ బాడీని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. 5వ తారీఖున అంత్యక్రియల కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. అప్పటి నుంచి కేసు దర్యాప్తు జరుగుతుంది. పంజాగుట్ట పోలీసులు వాళ్ళు కూడాను కేసు పట్ల చాలా అటెన్షన్తోనే పనిచేశారు, శ్రద్ధగా చేశారు. కానీ సమన్వయ లోపం వల్ల చాలా డిలే జరిగింది. అయితే తను ఇచ్చినటువంటి సూసైడ్ నోట్లో పెట్టినటువంటి నలుగురు వ్యక్తులు ఇంతవరకు అరెస్ట్ చేయటం జరగలేదు, వాళ్ళ మీద ఎలాంటి చర్య జరగలేదు. అదే ఆ సూసైడ్ నోట్లో కనుక ఆవిడ పెట్టి ఉండకపోతే ఇమ్మీడియట్గా భర్తగా నన్ను అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. కానీ నలుగురు పేర్లు తను అంత స్పష్టంగా చెప్పినా సరే యాక్షన్ తీసుకోలేదనేటువంటి దానికి పోలీసులు చెప్తున్నటువంటి రీజన్ ఒకటి ఉంది. నేను పోలీసులను కూడా నిందించడం లేదు, కానీ వాళ్ళ మీద ఇది ఫిర్యాదు చేయటమో వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పటమో కాదు, కానీ జరిగిన వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అలాగే మరొక ముఖ్యమైనటువంటి బాధాకరమైన విషయం ఏంటంటే, తన మనస్తాపంతో వెళ్ళి మా దుర్గమ్మ చెరువులో దూకటం కోసం వెళ్ళినటువంటి వ్యక్తి యాక్చువల్గా దుర్గమ్మ చెరువులో దూకే వాళ్ళు ఎవరైనా కేబుల్ బ్రిడ్జి మీద ఎక్కి ఆ కేబుల్ బ్రిడ్జి నుంచి దూకటానికి ప్రయత్నిస్తారు. కానీ ఆ బ్రిడ్జి ఎక్కువగా హైట్లో ఉండటం వల్ల అక్కడ సాధ్యపడక మరి ఎటు నుంచి తిరిగేసి వచ్చేసి తను ఆ మసీద్ అనే ఏరియా ఉంది, ఆ మసీద్ ఏరియాలో నుంచి దూకినట్లుగా ఆ ఏరియాలో వీళ్ళు డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారు. ఈ డెడ్ బాడీ కలెక్ట్ చేసుకున్నారండి, కరెక్టే మీరు, కానీ దయచేసి ఆ ఫుటేజ్ ఇవ్వండి, ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వండి అని చెప్పి మాదాపూర్ పోలీసులను రిక్వెస్ట్ చేస్తుంటే ఆ ఏరియాలో ఎక్కడా సీసీటీవీలు పనిచేయట్లేదండి. దాదాపు ఆ చుట్టుపక్కల 60 సీసీ ఫుటేజీలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ దాదాపు 25-30 కెమెరాలు పనిచేయటం లేదు. కెమెరాలు పనిచేయటం కారణంగా నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత తను మనసు మార్చుకొని ఏమన్నా అక్కడ కూర్చొని ఉండిందో, జారిపడిందో, లేకపోతే నిజంగానే దూకిందో, లేకపోతే ఎవరైనా నెట్టేశారో ఏంటి అసలు what is what అని తెలియటానికి సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదు. జంట నగరాలు రెండు కూడాను సీసీటీవీ కెమెరాల నిఘా నేత్రంలో జంట నగరాలు అని చెప్పి మనం ఘనంగా పేపర్లో చదువుకోవటం చూస్తున్నాం. కానీ ఇక్కడే కాదు, తను మిస్ అయిన దగ్గర నుంచి వెళ్ళిన దారిలో ఎక్కడా కూడా నా సీసీటీవీ కెమెరాలు అనేటువంటి సరిగా పనిచేస్తున్నటువంటి దాఖలాలు లేవు. నాకు వ్యక్తిగతంగా జరిగిన నష్టం గురించే కాకుండా సీసీటీవీ ఫుటేజ్ అనేటువంటిది, కెమెరాల నిఘా అనేటువంటిది ఈ రోజున అంత ఆధునికమైనటువంటి ఈ టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో ఒక సీసీటీవీ కెమెరాలు అంత, ఎందుకంటే దుర్గమ్మ చెరువు అనేటువంటిది ఈ రోజున ఒక సూసైడ్ పాయింట్గా తయారైంది. అలాంటి చోట్ల సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదని చెప్పడం అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళ నిస్సహాయతను వ్యక్తం చేస్తున్నారు.